SAMADHANA SAMAYAM.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన చుట్టుముట్టు ఎంతోమంది కష్టాల్లో ఉన్నారు. వారు చేసిన తప్పుదలను బట్టి, వారికి ఉన్న వ్యసనాలను బట్టి, వారి జీవితాల్లో ఉన్న సంబంధాలు బలహీన పడడానికి కారణాలు మనం చూసినా, మనం విన్నా, మనం నేర్చుకోం. కానీ ఇవన్నిటి నుంచి మనం నేర్చుకోవాలి అని అనగా రక్షణ సువార్తనే మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తుంది. కాబట్టి ఈ ప్రార్థనలు ఏకీభవించండి, ఈ వాక్యాన్ని వినండి. ఈరోజు దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యము చేయబోతున్నారు. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవుడివి తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని నేను బోధించబోతుండగా నాతో మాట్లాడండి, నా ద్వారా మాట్లాడండి. ఏ ఒక్క వ్యర్థమైన మాట నేను మాట్లాడకుండా ప్రతి మాట ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండేలాగున సహాయపడమని మేము వేడుకుంటున్నాం తండ్రి. యేసు అనుచరులకు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు. వీటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా ప్రభువా జెన్నీ సంజీత్ గారు ప్రభువా కొరకై వారికి ఉన్న సర్జరీ విషయంలో దేవుడు సహాయం చేయలాగున ప్రభా, మోనికా గారి వివాహం కొరకై, ప్రణయ్ రత్న వీసా కొరకై ప్రభా, సుజిని ఉద్యోగం కొరకై, ప్రభావతి గారు వివాహం కొరకై, జాన్ గారు జాబ్ కొరకే ప్రభా, అనూహ్య వివాహం కొరకే, డిఎస్ రాజ్ గారు వృద్ధాప్యంలో ఉన్నారు స్వస్థత కొరకే, తేజస్వి గారు వివాహం కొరకే, షారోన్ నిస్సి మరియు హానోక్ గారు సంతానం కొరకే, వంశీ గారు నీట్ పీజీ ఎగ్జామ్ కొరకే ప్రభా జూన్లో ఉన్నాయి నీట్ ఎగ్జామ్ రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అఖిల వివాహం కొరకే, సునీల్ కుమార్ ఉద్యోగం కొరకే, దిలీప్ మరియు స్వప్నప్రియ కుటుంబం కొరకే ప్రార్థించమన్నారు. వీరినే కాకుండా ప్రభా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని మీరు పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా తండ్రి సంధ్యమ్మకి సుఖ ప్రసవాన్ని దయచేశారు, బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని మేము వేడుకుంటున్నాం. కాంతమ్మని గారికి డిశ్చార్జ్ అయింది, బిడ్డను బట్టి ఎంతో వందనాలు, బిడ్డకు కూడా స్వస్థతను దయచేయండి. రిచి డిశ్చార్జ్ అయ్యాడు, రిచిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. కౌశల్యమ్మ గారు, శాంత పరదేశి గారు, ప్రమీల గారు, ప్రమీలబాయి గారు, లక్ష్మీబాయి గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ప్రభాకర్ ప్రసన్న ఆంటీ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. సత్యప్రకాష్ అంకుల్ కుమార్తె కొరకే ప్రార్థిస్తున్నాం. సుప్రీత్ తనుశ్రీ కొరకే ప్రార్థిస్తున్నాం. హాస్పిటల్స్లో ఐసీయూలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో ప్రభువా ఎన్నో సంఘటనలు, ఎన్నో దుర్ఘటనలు ప్రభువా మా చుట్టుముట్టు జరుగుతున్నాయని వింటున్నాం. కొన్ని మేము వ్యక్తిగతంగా చూసినా మా జీవితాల్లో బుద్ధి రావట్లేదు తండ్రి. ఆ అవగాహన, ఆత్మీయ నడిపింపు మా జీవితాల్లో రావాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా జరుగుతుంది ప్రభువా. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు తండ్రి మిస్టర్ అండ్ మిస్సెస్ హానోక్ గారు మరియు షారోన్ నిస్సి గారు, వారు కడప డిస్టిక్ వాస్తవ్యులు. హానోక్ గారు, షారోన్ నిస్సి గారు సంతానం కొరకే, తల్లిగారు సువర్ణ జ్యోతి గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించండి ప్రభువా. వారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక కొత్త ఆత్మ నూతన జన్మ తీసుకోబోతుంది ప్రభువా. కాబట్టి ప్రభువా, వీరు చేసిన ఈ సహాయాన్ని బట్టి వారి జీవితాల్లో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చి వారి జీవితాల్లో కూడా ప్రభువా ఒక నూతన కార్యం మీరు చేయమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. ప్రభువా, ఈ కుటుంబానికి వీరు చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఈ రక్షణ సువార్త వినబోతున్న బిడ్డలు ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్న వారికి, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి తండ్రి మీరు ఇస్తున్న వాగ్దానము, మీకు కనికరమును సమాధానము ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక 2వ వచనం. అదేవిధంగా వీరికి ఇస్తున్న ఆజ్ఞ, మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 24వ వచనం. తండ్రి, ఈ ఆజ్ఞ మేమందరం అనుసరించులాగున ప్రభువా, మా జీవితం అనే పరుగు పందెంలో ప్రభువా మీరిచ్చే గొప్ప బహుమానం మీతోని సహవాసం తండ్రి పొందుకున్నలాగున మేము జీవితంలో ప్రభువా నమ్మకంగా పరిగెత్తులాగున సహాయపడండి. ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరులాగున నడిపించి దీవించమని ఈ వాక్యం బోధిస్తున్న నాతోని వినబోతున్న బిడ్డలతోని మీరే మాట్లాడి రక్షించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. మానవుడి జీవితాన్ని మీరు గమనిస్తే మనం చేస్తేనే తప్ప, అనగా మన చేతులు కాల్చుకుంటేనే తప్ప మనం నేర్చుకోం. మనం వినో చూచో నేర్చుకునే బుద్ధి మానవుని జీవితంలో లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన చుట్టుముట్టు జరుగుతున్న పరిస్థితులు, మన చుట్టుముట్టు జరుగుతున్న సంఘటనలు, మన చుట్టుముట్టు జరుగుతున్న పరిస్థితుల్లో చాలామంది మరణించడం, నష్టపోవడం, వైవాహిక జీవితంలో విడిపోవడం, మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు బట్టి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవడం, ఇవన్నీ మనం చూస్తుంటాం. కానీ అయినా మనం నేర్చుకోం. మనం ఆ మార్గంలో వెళ్తేనే తప్ప ఆ బుద్ధి, ఆ జ్ఞానం మన జీవితంలో రాదు. ప్రాముఖ్యంగా ఈరోజు ఈ వాక్యం వింటున్న యవన బిడ్డలు, ప్రాముఖ్యంగా యవన బిడ్డలు మీరు గమనించవలసింది, అక్కయ్య అన్నయ్య మీరు కూడా గమనించవలసింది, వైవాహిక జీవితంలో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వైవాహిక జీవితంలో ఎక్కువగా కొట్లాడడాన్ని బట్టి, వైవాహిక జీవితంలో మాట్లాడుకోకుండా ఉండడాన్ని బట్టి బిడ్డలపై ప్రభావితం, మన వైవాహిక జీవితంపై ప్రభావితం ఎలా జరుగుతుందని చుట్టుముట్టు జరుగుతుంటే చూస్తున్నామా? తమ్ముడు చెల్లెమ్మ మీరు కూడా గమనించండి. ఇష్టానుసారంగా ప్రేమించడాన్ని బట్టి, శరీరాన్ని అప్పజెప్పడాన్ని బట్టి మోసపోతున్నామని మనకు తెలుసు, నష్టపోతున్నామని తెలుసు. మన జీవితాలు ఎక్కడికి మిగలకుండా చనిపోయే అంచు వరకు వచ్చే పరిస్థితులు ఉన్నామని మనకు తెలిసినా ఏం చేస్తామో తెలుసా? మనం ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఏం జరుగుతుంది? మలమల మాడే నూనె ఇదేం చేస్తుంది? నిశ్శబ్దంగా ఉంటే ఊరుకోవచ్చు కదా. ఇది మలమల మాడే నూనె, ఇది వేడిగా ఉంది, మనం మెల్లకూడదు అనే జ్ఞానం ఉండాలి. ఆ చిన్న ఇది కాబట్టి జ్ఞానం లేదు అనుకోవచ్చు. అదేమైపోయింది? దుంకే వరకు ఫ్రై అయ్యింది.
మన బ్రతుకులు కూడా అంతే. దుంకే వరకు ఫ్రై అయ్యాకే మన జీవితంలో అప్పుడు బుద్ధి వస్తే మనము జ్ఞానవంతులమా అజ్ఞానవంతులమా అనేది ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి మీరు కూడా ఈ వీడియోలో ఉన్నట్టు మీరు కూడా ఊబిలో, ఆ వంకరి మార్గాలలో, ఆ నష్టపోయే మార్గాలలో, దేవుడి నుంచి దూరమయ్యే మార్గాలలో వెళ్లకుండా ఉండాలి. మీ ప్రియతమాన్న, మీ తండ్రి సమానం, మనందరి తండ్రి సమానాలైన జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ప్రతిరోజు 4 పూటలు, ప్రాముఖ్యంగా ప్రతి శనివారం మీ కొరకు మేము రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో విని నేర్చుకునే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీ జీవితాల్లో కాలిపోయే మార్గం, వంకర మార్గంలోకి వెళ్ళి మీరు నష్టపోయి ఈ వీడియోలో ఉన్నట్టు ఫ్రై అయ్యే పరిస్థితుల్లో రాకుండా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. మన వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక పాటను విందాం.
యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గురి ఏదో ఇంకా నీకు తెలియకున్నదా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? నీ గమ్యం ఏదో తెలియక పరుగెడుతున్నావా? యౌవనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? లోకం శాశ్వతమని భ్రమపడుతున్నావా? నీ మోహపు చూపులతో కలలు కంటున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ అందం చూసి నీలో నీవు మురియుచున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? నీ బంధాలు తెంచుకోలేకపోతున్నావా? యవ్వనుడా, ఎందాక నీ పయనం? ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా? శాన్నాళ్ళు జీవిస్తాను అనుకుంటున్నావా? ఇది మూన్నాళ్ల ముచ్చటయే అని తెలుసుకోవా? ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇన్నాళ్ళు జీవించింది వ్యర్థం తెలుసుకో. ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు? ఇంకెన్నాళ్ళు క్రీస్తుకు దూరంగాను ఉంటావు?
పాట విన్నారు కదా. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో యెషయా గ్రంథం 42వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. దాంట్లో రెండు విషయాలు మనం ప్రాముఖ్యంగా ధ్యానించాం. మొట్టమొదటిది the promise of a saviour. First point మనం గమనిస్తే దేవుడు ఒక రక్షకుడి కొరకు మనకి వాగ్దానం చేశారు, అది నెరవేరబడింది. రెండోది మనం గమనిస్తే 10వ వచనం నుంచి 17వ వచనం వరకు worship response to our saviour, మన రక్షకుడికి మనం ఏ విధంగా స్తుతి చెల్లిస్తున్నాము అనేది. ఈరోజు మూడోది మనం గమనిస్తే our failure to listen and see. మన జీవితాల్లో మనం వైఫల్యం చెందుతున్నాం. మనం చూసిన దాన్ని విన్నదానికి అనుగుణంగా నేర్చుకొని మన జీవితాల్ని సరి చేసుకోవడానికి. ఇది కానీ మనం గమనిస్తే 18వ వచనం నుంచి 25వ వచనం వరకు మనం గమనించాలి. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే ఈ యెషయా గ్రంథం ప్రాముఖ్యంగా రాయబడ్డది జరగబోయే వాటి విషయాల గురించి రాయబడ్డాయి. అవి జరిగాయి, ఇంకా జరగబోవలసిన సంఘటనలు కూడా కొన్ని రాయబడ్డాయి. దీంట్లో మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే యేసు ప్రభు వారు ఒక ఉద్దేశం కొరకు ఈ లోకంలోకి వచ్చారు, మనల్ని రక్షించడానికి. యేసు ప్రభు వారు మళ్ళీ రాబోతున్నారు, ఈ లోకంలో న్యాయమైన తీర్పు ఇవ్వడానికి లోకంలోకి రాబోతున్నారని ఈ 42వ అధ్యాయంలో మనం గమనించగలుగుతాం. Jesus is coming on a mission and he will come to give justice to whole earth in a rightful way and righteous way అనేది మనం గమనించాలి. కాబట్టి దేవుడు ఒక ఉద్దేశం కొరకు ఈ లోకంలోకి వచ్చి దేవుడు ఆయన న్యాయమైన తీర్పు ఈ లోకంలోకి ఇవ్వడానికి వస్తున్నప్పుడు మన జీవితాల్లో ఇక్కడ మీరు ప్రాముఖ్యంగా గమనిస్తే 19వ వచనంలో మీరు ఒకసారి గమనించండి.
నా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? నేను పంపు నా దూత తప్ప మరి ఎవడు చెవిటివాడు? నా భక్తుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు? యెహోవా సేవకుడు తప్ప మరి ఎవడు గ్రుడ్డివాడు?
ఇక్కడ మీరు గమనిస్తే బ్రదర్ సేవకుడు అంటే యేసు ప్రభు వారు అన్నారు, మరి ఇదేంటిది బ్రదర్ అని మీరు అడగవచ్చు. పాత నిబంధనలో సేవకుడు అనగా ఇశ్రాయేలు దేశం. ఈ ఇశ్రాయేలు దేశం దేవుడు చేసిన అద్భుత కార్యాలను మర్చిపోయారు. ఇశ్రాయేలు దేశం దేవుడు చేసిన అద్భుత కార్యాలు విన్నవారు కూడా మర్చిపోయారు. దేవుడు ఎంత గొప్పవారు అనేది కూడా వారు మర్చిపోయి వారి జీవితాల్లో వారికి ఉన్నది ఏంటిది అని అనగా, మీరు గమనించవలసింది ఏంటిది అని అనగా, our oppressor is not greater than our saviour. Our oppressor is not greater or not powerful than our saviour అనేది మనం గమనించాలి. మన శత్రువు మనల్ని వంచనలోకి తీసుకెళ్లేవాడు, లేకపోతే మనల్ని బాధ పెట్టేవాడు మన రక్షకుడు కంటే గొప్పవాడు, శక్తివంతుడు కాదు అనేది మనం గ్రహించాలి. కానీ మనం ఏం చేస్తుంటాము? మనం దేవుడికి భయపడేదానికంటే మనల్ని వంచేవాడు, మనల్ని భయపెట్టేవాడు, మన జీవితాల్లో నాశనం తెచ్చేవాడికే ఎక్కువగా మనం భయపడుతుంటాం. దెయ్యము, సాతానుడు, దుష్ట శక్తులు అంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత భయము, ఎంత భయపడిపోతుంటాం. అదే దేవుడు అన్నాం అనుకోండి, క్షమిస్తాడులే దేవుడు, పర్లేదులే, ఏం కాదులే అనే విధంగా మనం ఆలోచిస్తుంటాం. ఇక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు? వారు గుడ్డివారుగా అయిపోయారు. ఎందుకు వారు గుడ్డివారుగా అయిపోయారు? వారి జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలని మర్చిపోయారు. వారు దేవుడు చేసిన కార్యాలు విన్నవి కూడా వారు మర్చిపోయారు. అనగా వారు చూసింది మర్చిపోయారు, విన్నది మర్చిపోయారు. వారు విశ్వాసంలో వైఫల్యం చెంది వారు గుడ్డివారుగా వారు జీవించే పరిస్థితులు వారి జీవితాల్లో వచ్చాయి అనేది మన జీవితాల్లో మనం గమనించాలి. 25వ వచనం ఒకసారి చూద్దాం.
కావున ఆయన వాని మీద తన కోపాగ్నియు యుద్ధ బలమును కుమ్మరించెను. అది వాని చుట్టూ అగ్ని రాజచేసెను. అయినను వాడు దాని గ్రహింపలేదు. అది వానికి అంటుకొనెను గాని వాడు మనసున పెట్టలేదు.
ఆయనను వాడు గ్రహింపలేడు, ఆయనను వాడు మనసును పెట్టుకోలేదు. అనగా ఇంగ్లీష్లో సింపుల్గా రాయబడి he did not learn his lesson అనే మాట.
ఇశ్రాయేలు దేశస్తులు దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తే దేవుడికి భయపడకుండా సాతానుడికి భయపడి సాతానుడికి విధేయుగా ఉండే విధంగా జీవిస్తుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పేది ఒక్కసారి మీరు ఆలోచించండి. మన జీవితాల్లో చుట్టుముట్టున్న వారు వ్యాపారాలు చేస్తుంటారు, నష్టపోతుంటారు. వారు వ్యాపారాలు చేసి నష్టపోయి ఉన్నా కూడా మనం కూడా అదే చెయ్యాలనే ఆలోచనలు ఉంటారు. యవన బిడ్డలు మీరు ప్రాముఖ్యంగా గమనించండి. స్నేహితులు ఉన్నారు, స్నేహితురాలు ఉన్నారు. వాళ్ళు ఏ విధమైన జీవితాన్ని జీవిస్తూ వారు నష్టపోయారు, నలిగిపోయిన హృదయం, మోసపోయిన జీవితాలు ఉన్నా కూడా మనం కూడా ఒకసారి ఎంజాయ్ చేద్దాం, ఒకసారి బండి మీద తిరగాలి, ఒకసారి బాయ్ ఫ్రెండ్తో రాత్రులంతా మాట్లాడాలి, గర్ల్ ఫ్రెండ్తో ఈ విధంగా తిరగాలి. ఇవి అవతల వాడు మనం చూసి నష్టపోతున్నాడు అని చూసాం, కొన్ని మారు చూడకపోయినా విన్నాం, ఇంత భయంకరమైన పరిస్థితి జరిగిందని విన్నా కూడా మన జీవితాల్లో ఏం చేస్తాం, మనం అదే విధంగా జీవిస్తుంటాం. ఇది వ్యాపారాలలో, ప్రేమలలోనే కాదు, ప్రతి విషయంలో కూడా విన్న దాంట్లో, చూసిన దాంట్లో పాఠాన్ని నేర్చుకోకుండా మనం కూడా అదే వంకరి మార్గంలో, అదే చీకటి మార్గంలో వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తుంటాం. ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియోలో అమెరికాలో 17 సంవత్సరాల వ్యక్తి ఇద్దరు వ్యక్తులని చంపేశాడు. ఆ కారులో తాగి ఉండడాన్ని బట్టి చంపాడు. చంపితే 24 సంవత్సరాల జైలు శిక్ష పడింది. 24 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? 24 సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇదే యాక్సిడెంట్ కొన్ని రోజుల క్రితము మన పూణే సిటీలో, పూణే పట్టణంలో అదే 17 సంవత్సరాల వ్యక్తి అదే తాగి కారు నడపడంతో ఇద్దరు వ్యక్తుల్ని చంపేశాడు, యవనస్తుల్ని. చంపితే 24 సంవత్సరాలు కాదు కానీ 15 గంటలలో బెయిల్ నుంచి బయటకు వచ్చేసాడు. నేను చెప్పే మాట ఏంటిదంటే, ఈ వార్త యవనస్తుడు వినుండొచ్చా? ఈ వార్త మనమందరం కూడా వినుండొచ్చా? అయ్యో, ఇంత తాగి వేగవంతంగా వెళ్ళడాన్ని బట్టి ఈ నష్టం జరిగింది కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి అనే ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉండాలా? లేదు. వీడేం చేశాడు? అదే విధంగా నడుచుకున్నాడు. అక్కడ 24 సంవత్సరాలు జైలు పడితే ఇక్కడ 14-15 గంటల్లో బయటకు వచ్చే విధమైన పరిస్థితి. కానీ దేవుడు వదిలే దేవుడు కాదు, ఆయన న్యాయమైన తీర్పు ఇచ్చే దేవుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు నేను చెప్పే మాట మనం గ్రహిస్తున్నామా? We are failing in our life. మనం వైఫల్యం చెందుతున్నాం, మనం గ్రహించట్లేదు, మనం మనస్సులో పెట్టుకోవట్లేదు. మన జీవితాలు ఎన్ని వార్తలు వింటున్నాం. ఈరోజు అక్కయ్య, అన్నయ్య, మీ జీవితాల్లో మీరు ఆలోచించండి. ఎంతమంది జీవితాలలో కోర్ట్స్లో ఈరోజు మీరు గమనిస్తే వైవాహిక జీవితాలు కోర్టులలో ఉన్నాయి. కోర్ట్స్ చుట్టూ ఆ విడాకుల కొరకు తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు? వారు చేసిన తప్పిదాలు, వారు చేసిన అక్రమ సంబంధాలు, వారు తాగడాన్ని బట్టి, ఇష్టానుసారంగా తాగి తిరగడాన్ని బట్టి వైవాహిక జీవితంలో భార్య తట్టుకోలేక వెళ్ళిపోతుంది. కానీ మనకు ఆ బుద్ధి జ్ఞానం మన జీవితాల్లో ఉందా? అయ్యో వాడి జీవితం ఇలాగైంది, అయ్యో నేను ఇది టీవీలో చదివాను, అయ్యో నేను ఈ విధంగా చేశాను అనే బుద్ధి జ్ఞానం మన జీవితాల్లో ఉందా? మొన్న కూడా ఒక న్యూస్ చూస్తున్నాను, భార్యను ముక్కలు ముక్కలుగా చేద్దాం అనుకుని వెళ్ళిపోదామని అనుకునే పరిస్థితి వచ్చింది. ఎలా సాధ్యం ఇది?
దొరకకుండా ఎలా ఉంటారు? బయట కనపడకుండా ఎలా ఉంటారు? మీరు ఆలోచించండి. మనము చూస్తున్నాం, వింటున్నాం, నేర్చుకుంటున్నామా? నేర్చుకుంటున్నామా? ఇశ్రాయేలు దేశస్తులు గుడ్డితనంలోకి వెళ్ళిపోయారు. మనం కూడా ఆ విధమైన గుడ్డితనంలో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. పులిని చూసి నక్కవాతలు పెట్టుకుంది అన్నట్టు కాకుండా మన జీవితాల్లో ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన జీవితం పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉన్నారు. దేవుడు మన జీవితాల్లో ఒక మంచి జీవితాన్ని ఇచ్చి వంకర జీవితాన్ని చక్కగా చేయాలని, చీకటి జీవితాన్ని వెలుగుతో నింపాలని, ఇంకెన్నడూ వెళ్ళని మార్గంలో దేవుడు ఆ అద్భుతమైన మార్గంలో మనల్ని నడిపించాలని దేవుడికి ఆశ కలిగి ఉంటే, విని నేర్చుకోవడమే కాదు, చూసి కూడా నేర్చుకోకుండా మనం బ్రతుకుతున్నాం. నేను చెప్పే మాటని ప్రాముఖ్యంగా అన్నయ్య, అక్కయ్య, అంకుల్, ఆంటీ, తమ్ముడు, చెల్లెమ్మల ప్రాముఖ్యంగా మనం రక్తం పంచుకొని పుట్టలేదు, క్రీస్తు రక్తంలో కడిగింపబడ్డ వారంగా నా విజ్ఞాపన ఒక్కసారి ఆలోచించండి. మీరు వింటున్న వాటికి, మీరు చూస్తున్న వాటికి ఒక్కసారి మీరు ఆలోచించండి. మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? ఆ విధమైన జీవితాలు మార్చుకోవాలంటే ఇదే అనుకూల సమయం. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ నా జీవితాల్లో దేవుడు ఒక ఉద్దేశం కొరకు ఈ లోకంలోకి రాబోతున్నారు. ఆయన తీర్పు ఇవ్వడానికి రాబోతున్నారు. ఆ తీర్పు ఇచ్చే దేవుడు మన జీవితాల్లో ఎంతో బలమైన దేవుడు. కానీ మన జీవితాల్లో మనల్ని బాధ పెట్టేవాడు, మన హింసించేవాడు శక్తివంతుడు అని అనుకోకండి. వాడు యేసు ప్రభువారి కాలు గొరుగు కూడా పనికిరాడు. The oppressor is not powerful than our saviour. మనల్ని రక్షించే దేవుడు కంటే మనల్ని హింసించేవాడు గొప్పవాడు, బలవంతుడు కాదు అనేది ఈరోజు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే మాట, ఇశ్రాయేలు ప్రజలు గుడ్డితనంలోకి వెళ్ళిపోయారు. వారు గ్రహించలేదు, వారు మనసున పెట్టుకోలేదు. వారు చూశారు ఎర్ర సముద్రం చీల్చడం, తర్వాత తరం వారు వారు విన్నారు దేవుడు చేసిన గొప్ప కార్యాలని, కానీ అయినా వైఫల్యం చెందారు. నేను ఒక అన్నగా, మీ కుటుంబంలో ఒక సభ్యుడిగా, మీ తోబుట్టుగా, అన్నయ్య, అక్కయ్య, నా విజ్ఞాపన ఒక్కసారి మీరు ఆలోచించండి. మీ దాంపత్య జీవితంలో ఎక్కడ లోపం ఉంది? మీ దాంపత్య జీవితం ఎందుకు బలహీనపడుతుంది? మీరు సరిగ్గా మాట్లాడుకోకపోవడాన్ని బట్టి, మీరిద్దరూ ఒకరు ఒకరు తల్లిదండ్రులు కుటుంబాలని ఎత్తి చూపెట్టడాన్ని బట్టి మీ దాంపత్య జీవితం బలహీనపడుతుందా? మీరు సరిగ్గా మాట్లాడుకోకుండా సరిగ్గా సమయం గడపకపోవడాన్ని బట్టి దాంపత్య జీవితం బలహీనపడుతుందా? మీ బిడ్డలు ఎందుకు ఆ విధంగా తయారవుతున్నారు? మీరు కొట్లాడుకోవడాన్ని బట్టి. ఇవన్నీ మీరు వింటున్నారే, ఇవన్నీ మీరు చదువుతున్నారే, ఇవన్నీ మీరు చూస్తున్నారు కూడా. ఇవన్నీ ప్రాముఖ్యంగా యవన బిడ్డలు, తమ్ముడు, చెల్లెమ్మ, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మోసపోయాం? ఎందుకు మోసపోయాం? ఒక్కసారి, ఒక్కసారి నా కొరకు మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు మోసపోతున్నాం? ఇతరులు మోసపోయింది మనం చూసామే, ఇతరులు బాధపడుతుంది మనం చూసామే, ఇష్టానుసారంగా ప్రేమలలో పడి ఇష్టానుసారంగా ఉండడాన్ని బట్టి మోసపోయామని చూసినా విన్నా నేర్చుకోకపోతే ఎలా తమ్ముడు, చెల్లెమ్మ ఎలా? వ్యసనాలకు అలవాటైతే జీవితం ఎంత విలువలేని జీవితం అనేది మనం తెలుసుకున్నా కూడా ఎందుకు మన జీవితాల్లో ఆ వ్యసనాలు, ఆ డ్రగ్స్ అనుకుంటూ మనం వెళ్తున్నాం? ఈ వీడియోలో ఈ యవనస్తుడు 24 సంవత్సరాలు అమెరికా దేశంలో శిక్ష పడింది. ఆ వార్త విన్న ఈ యవనస్తుడు కూడా సిగ్గు తెచ్చుకోలేదు. చూశాడు, విన్నాడు, శిక్ష పడింది, నేను అలా ఉంటే నాకు కూడా అదే గతి పడుతుందనే బుద్ధి జ్ఞానం తెచ్చుకోకుండా ఉన్నాడు. ఎన్ని రోజులు తప్పించుకుంటు న్యాయమైన తీర్పు ఎప్పటికైనా కలుగుతుంది. కాబట్టి నేను చెప్పే ఒక్క మాట, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే, మనం చూస్తున్నాము, మనం వింటున్నాము, వైఫల్యం చెందకండి, నేర్చుకోండి. అది నేర్చుకోవాలి, ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అనగా ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే, మీరు ఈ వాక్యం మీరు గమనిస్తే ప్రతిరోజు ఈ వాక్యం మనల్ని లేవనెత్తుతుంది, ప్రతిరోజు ఈ వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది, ప్రతిరోజు ఈ వాక్యం మనల్ని నడిపిస్తుంది. ఈరోజు నువ్వు నిద్ర లేచావు, ఆ వాక్యం బట్టి నువ్వు నిద్ర లేచావు. ఈరోజు ఈ వాగ్దానాలు ప్రతిరోజు ఫోను తెరిస్తే వాగ్దానాలు వస్తున్నాయి, ఫోను తెరిస్తే వచ్చే వాగ్దానాలు నిన్ను హెచ్చరిస్తున్నాయి. అందుకే యేసు అనుచరుల పరిచర్యగా మేము వాగ్దానంతో పాటు ఒక ఆజ్ఞ కూడా ఇస్తున్నాం. దేవుడు హెచ్చరిస్తున్నారు, దేవుడు నిన్ను నడిపిస్తున్నారు. ఈరోజు నువ్వు వాక్యం వింటున్నావు అంటే దేవుడు నిన్ను నడిపించారు. నువ్వు ఆ వంకరి మార్గంలో, చీకటి మార్గంలో ఉండకుండా నువ్వు బయటకు రావాలి. ఎందుకు తెలుసా? ఆయన నిన్ను చూచే దేవుడు, ఆయన నిన్ను వినే దేవుడు, ఆయన నీ అంతరంగాన్ని ఎరుగున్న దేవుడు. ఆ దేవుడు నీ జీవితాన్ని ఉన్న చీకటిని తొలగించాలని ఆశ కలిగిన దేవుడు. ఆ విధంగా జరుగునుగాక. నీ జీవితంలో ఉన్న వంకరి మార్గాన్ని చక్కగా చేయగలిగిన దేవుడు ఆ విధంగా జరుగునుగాక. నీ జీవితంలో నువ్వు ఏవైతే గ్రహించకుండా మనసును పెట్టుకోకుండా ఉన్నావో అవన్నీ గ్రహించి మనసును పెట్టుకునే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన దేవా, ఈ వాక్యం మీ ఆత్మ నడిపింపు ద్వారా జరిగిందని నమ్ముచు ప్రభువా, మేము ఏదైతే వింటున్నామో, ఏదైతే చూస్తున్నామో దాన్ని గ్రహించి మా మనసును పెట్టుకొని మా జీవితాలను సరిదిద్దుకునే అనుభవం ప్రతి బిడ్డకి మేము అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వచ్చే వారం మళ్ళీ కలుసుకునేంత వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఆమేన్. Praise the Lord. ఏంటి బ్రదర్ ఏదో పెద్ద బుక్ పట్టుకున్నారే అని చెప్పి మీరు ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఇది ఒక సిస్టర్ గారు తన స్వహస్తాలతోని రాసిన బైబిల్. ఈ బైబిల్ తన స్వహస్తాలతో రాసి మా తండ్రి గారు జోషన్న గారికి బహుమానంగా ఇచ్చారు. ఎవరు ఈ స్త్రీ, ఎందుకు స్వహస్తాలతో రాసింది అనే ఒక ప్రశ్న మీకు ఉండొచ్చు. తను ఒక రాజకీయ కుటుంబానికి చెందిన ఒక స్త్రీ. నాన్నగారు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు బైబిల్ని బహుమానంగా తెస్తే అక్కడ ఉన్న వారంతా ఏదో అనుకున్నారు. ఏమనుకున్నారు? తన గురించి వివరణ మీరు ఇంకా తెలుసుకోవాలి అని అంటే, మా యేసు అనుచరుల మ్యాగజైన్లో దాని గురించి ఎంతో వివరణగా రాసాం. ఈ థర్డ్ పేజ్లో రాయబడింది. కాబట్టి ఈ మ్యాగజైన్ మీరు తెప్పించుకోండి. అనేక ఆత్మీయ సత్యాలతోని రాయబడుతున్న మ్యాగజైన్ ఇది. అదేవిధంగా దీంట్లో సామెతల గ్రంథంలోంచి కొన్ని మర్మాలు మీకు ఇక్కడ తెలియజేయబడ్డాయి. ఏ విధంగా సామెతల గ్రంథంలో వివరించబడ్డారు దేవుడు, దానికి మన స్పందన ఏ విధంగా ఉండాలి, సామెతల గ్రంథంలో దేవుడికి హేయమైనవి ఎన్ని ఏంటివి అనేది తెలుసుకోవాలి అని అంటే ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ డిజిటల్ వరల్డ్లో ఈ మ్యాగజైన్ ఏ విధంగా అని మీరు అడగొచ్చు. డిజిటల్ వరల్డ్లో ఎక్కువగా ఫోన్ మీద ఉండే కంటే ఇలాంటి వాక్యాన్ని మీరు చదవడాన్ని బట్టి మీకు ఆత్మీయంగా బలపడతారు. దీనిని ఇంగ్లీష్లో కూడా తేవాలని ఒక ప్రార్థన మా జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఇంగ్లీష్ ప్లస్ తెలుగులో ఉంటే మీరు చదవచ్చు, మీ బిడ్డలకు కూడా చదివే విధంగా ప్రోత్సహించవచ్చు. ఫోన్ టైం తక్కువయ్యి దీన్ని మీద ఎక్కువగా టైం ఉండే అవకాశం. కాబట్టి ఈ బైబిల్ స్వహస్తాలతో రాశారు, ఏ విధంగా రాశారు, ఏమి అనుకున్నారు, ఏ విధంగా ఉంది అని తెలుసుకోండి. దీంట్లో ఉన్న అనేక మంది సేవకులు రాసిన ఆత్మీయ సత్యాలను మీరు తెలుసుకోమనేది నా మనవి. మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే ఈ మ్యాగజైన్ని ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు ఫోన్ చేయండి. దీని విలువ ఎంత, ఏ విధంగా మీకు అందబడుతుంది, ప్రతి నెల ఈ మ్యాగజైన్ మీకు అందబడుతుంది అనే వివరాలు మీరు తెలుసుకోండి. ఈ ఫోన్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? సేవ ఈరోజు సేవ బహుగా విస్తరిస్తూ ఉన్నాయి కదా. ఏ ప్రాంతంలో చూసినా, ఏ వీధిలో చూసినా, ఎవరొకరు, ఏ కుటుంబంలో అయినా ఎవరొకరు సేవకులుగా ఉంటున్నారు, బలమైన విశ్వాసులుగా ఉంటున్నారు. కాబట్టి యేసు అనుచరుల పరిచర్యగా ఇలా మీరు సేవ చేయాలని ఆశ కలిగిన వారు, మీరు సేవ చేయాలని ఎంతో ఆశగా ఉంది కానీ సేవ చేయలేని పరిస్థితుల్లో ఉన్నవారు, మీకు కానీ సేవ చేయాలని ఆశ ఉంటే యేసు అనుచరుల పరిచర్య ఎంతో బహుబలంగా విస్తరిస్తూ వస్తుంది. కాబట్టి సేవ చేయాలని ఆశ ఉంది, మేము ప్రణాళ ప్రాంతంలో ఉన్నవారము, మేము ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా అక్కడ మేము సేవలో పాల్గొనాలని వివరాలు తెలుసుకోవాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీకు దేవుడి చిత్తమైతే మాతో పాటు కలిసి మీరు సేవ చేసే అవకాశం ఉంది. యేసు అనుచరులనే పరిచర్యలో సేవ చేసే అవకాశం ఉంది. మీరు ఏ ప్రాంతవాసులు, మీరు ఎప్పుడు రక్షణ పొందారు, ఏ విధంగా సేవలో మీరు ముందుకు వెళ్ళాలనే దర్శనాన్ని దేవుడు కలిగించారు అనేది మీరు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థనాపూర్వకంగా ఏ ప్రాంతంలో మీరు సేవ చేయాలి అనేది మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సేవ చేయాలని ఆశగా ఉంది, సేవ చేస్తున్నా కొంచెం బలహీనంగా ఉన్నారు, విస్తరించట్లేదు సేవ అనే ఆలోచనలో ఉంటే యేసు అనుచరుల పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉండి మాతో పాటు చెయ్యి చెయ్యి కలపండి. సర్వలోకానికి చెప్దాం, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది. కాబట్టి ఈ వివరాలు మాకు తెలియజేయండి, మిమ్మల్ని సంప్రదిస్తాం, కలిసి పరిచర్య చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.